Nellore జిల్లా వింజమూరు మండలం కాటేపల్లి పంచాయతీ పరిధిలోని మాధవనగర్ గ్రామంలో ప్రభుత్వ పాఠశాలకు ఎదురుగా ఉన్న ఖాళీ స్థలంలో నిర్మాణం చేపట్టిన వాటర్ ప్లాంట్ పనులను ఆపివేయాలంటూ వైఎస్ఆర్సీపీ ఉదయగిరి సమన్వయకర్త మేకపాటి రాజగోపాల్ రెడ్డి, వింజమూరు ఎస్ఐ సిహెచ్ కోటిరెడ్డి తన సిబ్బందితో కలిసి సోమవారం పనులు ఆపేశారని ఆ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో మాధవనగర్లో నీడా స్వచ్ఛంద సేవా సంస్థకు ప్రభుత్వం మంజూరు చేసిన స్థలంలో వాటర్ ప్లాంట్ ఏర్పాటుకు ఎస్సీ కాలనీ వాసులు వింజమూరులోని వైఎస్ఆర్సీపీ నాయకులు వనిపెంట వెంకట సుబ్బారెడ్డిని ఆర్థిక సహాయం కోరగా గ్రామస్తుల వినతి మేరకు సుబ్బారెడ్డి తన సొంత నిధులను గ్రామస్తులకు అందించి వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసుకోవాల్సిందిగా తెలిపారని, దాంతో కాలనీ వాసులైన మేము నిర్మాణ పనులు చేపట్టి చేస్తున్న క్రమంలో పోలీసులు నిర్మాణ పనులు నిలిపివేశామని, కేవలం మేం మాదిగ ఎస్సీ ఎస్టీలమని ఉద్దేశంతో కొంతమంది రాజకీయ నాయకుల మాటలను అధికార పార్టీ మేకపాటి రాజగోపాల్ రెడ్డి పరిగణలోకి తీసుకుని వాటర్ ప్లాంట్ నిర్మాణ పనులను పోలీసులతో నిలిపివేయించారని, ఇది బాధాకరమని వివరించారు.
కాటేపల్లి పంచాయతీ మాదానగరు, వింజమూరు మండలం. మేము గత రెండు వేల పదహారు నుంచి వాటర్ ప్లాంట్ వాటర్ సమస్య, కిడ్నీ బాధితులు చాలామంది ఉన్నారు. అప్పటి నుంచి కూడా మేము చాలామంది అధికారులను అడిగాము, మాకెవరు కూడా వాటర్ ప్లాంట్ శాంక్షన్ చేయలేదు. రీసెంట్గా రెండు వేల పదమూడు నవంబర్ నెలలో మాకు వాటర్ ప్లాంట్ శాంక్షన్ అయింది. మేము అడిగాము, ఇస్తా అన్నారు. సరే, మా దగ్గర కట్టుకునే స్తోమత లేదు. మేము ఒక దాతను అడిగాము, ఒక ఫౌండేషన్ తరపున వెళ్ళాము. ఒక దాత మాకు వాటర్ ప్లాంట్ ఇస్తా అన్నాడు, కట్టుకోండి, అది ఫోర్ ల్యాక్స్ అయినా సరే మేము పెడతాను, కట్టుకోమని చెప్పాడు.
కానీ
మేము ఒక ఫౌండేషన్ తరపున తెచ్చుకున్నాము, కట్టాలనుకుంటున్నాము, వాటర్ ప్లాంట్ కట్టుకోవాలనుకుని ఊరందరిని అడిగాము. సరే, పలానా మాదిగ క్యాస్ట్ వాళ్ళు మీరు పెడితే అబ్జెక్షన్ అన్నారు. అందరిని అడిగాము, వాళ్ళు మేము మాకు స్తోమత లేదు కట్టుకోలేమన్నారు. సరే, మేము ఒక స్పాన్సర్ని తీసుకొచ్చాము, ఇస్తానన్నాడు. కట్టుకోవాలని మాదానగర్ స్కూల్ ఎదురుగా ప్రభుత్వ భూమిలో కట్టాలని చెప్పి తీసుకొచ్చాము. సరే, ప్రభుత్వ ప్రభుత్వ భూమి అబ్జెక్షన్ అన్నారు. ఎంఆర్ఓ గారి దగ్గర ఎన్ఓసి తీసుకొచ్చాము, నో అబ్జెక్షన్ లెటర్ తీసుకొచ్చాము. ఏడు డిపార్ట్మెంట్కి సబ్మిట్ చేసాము ఈ అబ్జె ఈ లెటరు. అందరు కట్టుకోమని చెప్పారు. కానీ కట్టుకునే టయానికి ఊర్లో వాళ్ళు వచ్చి, బీసీ కాలనీ వాళ్ళు కొంతమంది వ్యక్తులు వచ్చి, మీరు మాదిగలు, మీరు కట్టుకోకూడదు, మీరు ఊరు బయట ఉండేవాళ్ళు కానీ ఊరు లోపలికి వచ్చేవాళ్ళు కాదు, మీరు అంటరాని వాళ్ళని చెప్పి మమ్మల్ని దూషించి నానా మాటలు అన్నారు, తిట్టారు. అది పోగా సరే, ఎన్ఓసి తీసుకొచ్చుకున్న తర్వాత ఎస్ఐ గారు వచ్చారు వచ్చారు కట్టుకోమని చెప్పారు. మేము పని స్టార్ట్ చేసింది తెల్లారి ఆదివారం రోజు పని స్టార్ట్ చేస్తే సోమవారం రోజు వచ్చారు, మీరు పని ఆపండి, నాకు ఒత్తిడి ఎక్కువైంది, ఇక్కడి నుంచి ఫోన్లు చేపిస్తున్నారు, ఇన్ఛార్జ్ గారు ఆపమన్నారు. మన ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త రాజగోపాల్ రెడ్డి గారు ఆపమన్నారు, మాకు ఫోన్లు వచ్చాయి ఆపమన్నారు. నేను మీ వాళ్ళ మాట వినట్లేదని చెప్పి ఎస్పీ గారి చేత కూడా ఫోన్ చేపిస్తాము, ఆపమని చెప్తాము, ఆపని చెప్పి ఎస్ఐ గారు వచ్చి నాకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. మేము మాదిగలం అంటరాని వాళ్ళమని చెప్పి మీరు కట్టకూడదు అని చెప్పి ఉదయగిరి నియోజకవర్గ సమన్వయకర్త రాజగోపాల్ రెడ్డి గారు కూడా మమ్మల్ని అంటరాని వాళ్ళుగా అంటున్నారు. అంటే ఒక మాధవనగర్లోనే ఎస్సీ కులాలు, మాదిగ కులాలు చెందిన వాళ్ళు ఉన్నారా? ఉదయగిరి నియోజకవర్గంలో ఐదు మండలాలు ఉన్నాయి. ఐదు మండలాలలో ఎస్సీ కులం వర్గం చెందిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మా ఓటింగ్ చాలా ఉంది. అంటే మా ఓట్లు రాజగోపాల్ రెడ్డి గారికి అవసరం లేదా? అంటే మేము అంటరాని వాళ్ళమా? అతను కూడా మాకు సపోర్ట్ చేయట్లేదు. పోతే మా సర్పంచ్ దగ్గరికి, కాటేపల్లి సర్పంచ్ మేడం దగ్గర తీసుకొస్తే, మీరు కట్టకూడదు అక్కడ, మీరు దళిత కులానికి చెందిన వారు, మీరు కడితే వాళ్ళు తాగరు. పంచాయతీలో మేడం గారే చెప్తున్నారు, మీరు వాటర్ ప్లాంట్ కడితే పక్కన వాళ్ళు తాగరు, మీరు దళితులు, మీరు కట్టకూడదని మేడం గారు కూడా అంటున్నారు. సర్పంచ్ మా మా సర్పంచ్ మేడం కూడా అంటున్నారు ఆ విధంగా. సో మా ఎంఆర్పిఎస్ నాయకుల దగ్గరికి ఈ విషయాన్ని తీసుకెళ్ళాము. మేము ఎంత దూరమైనా ఫైట్ చేస్తాం, మాకు వాటర్ ప్లాంట్ కావాలి. దళితులు దళితులు వాటర్ ప్లాంట్ కట్టకూడదా? మేము చేయకూడదా? మేము
నా పేరు వరమ్మ సార్. మాది మాధవనగరం, వింజమూరు మండలం, nellore జిల్లా. మాది మాధవనగరం. మేము మాదిగోళ్ళకి చెందిన వాళ్ళము. మాకు వాటర్ ప్లాంట్ కావాలి ఖచ్చితంగా. మేకపాటి రాజగోపాల్ రెడ్డి గారు గారు కూడా పోయొచ్చినాము. పోయినా కూడా అప్పుడేమో సరే అన్నారు, ఇప్పుడైతే వద్దని చెప్తున్నారు. ఎస్ఐ గారు, రాజగోపాల్ రెడ్డి గారు వాళ్ళైతే మాకు ఇప్పుడు వద్దంటున్నారు సార్. మాకు ఖచ్చితంగా కావాలి. ఇక్కడ బీసీ వాళ్ళు కూడా, ఆడవాళ్ళు కూడా చాలామంది మీరు యువతలు వద్దు, బడి కాడికి మీరు రావద్దు, స్కూల్ కాడికి మీరు రావద్దు, మీరు అవతల రోడ్డు దాటి అవతల మరసంక అవతలకు పోండి మీరు అని నేను చెప్తాను. మీరు మాదిగోలు కనీసం రాను రాను రోజుల్లో మా పిల్లల్ని స్కూల్లో కూడా వచ్చేదానికి అవకాశం లేదు సార్. అందువల్ల ఖచ్చితంగా మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము.
నమస్కారము. నా పేరు మొలబంటి రమణమ్మ. మాది మా మాది nellore జిల్లా వింజమూరు మండలం కాటేపల్లి గ్రామము, మాధవనగర్ గ్రామము. మాది మేము ఎస్సీ మాదిగ కులానికి చెందిన వారము. మాకు నీటి సమస్య వల్ల మేము ప్లాట్ కావాలని మేము చాలా రెండు వేల పదహారు నుంచి కూడా మేము అడుగుతున్నాము. ఎవరు ముందుకు రాలేదు దాతలు. కానీ ఇప్పుడు ఒక దాత ముందుకొచ్చి ఒక కొంత సాయం చేసిండు. సాయం చేసినప్పుడు ఇప్పుడు గ్రామంలో ఓసీ మా మా మాధవనగర్ గ్రామంలో ఓసీ, బీసీ, ఎస్టీ ఈ మూడు మూడు వర్గాలకు చెందిన వారు ఉన్నారు. కానీ ఈ బీసీ వాళ్ళు మాకు అడ్డ ఆటంకపరుస్తున్నారు. మీరు ఎస్సీలు మీ వరకే ఉండండి, మీ మీరు మాదిగిలు మీ మా రోడ్డు అవతల ఉండాలి, అవతల ఉండకూడదని అంటున్నారు అని అబ్జెక్షన్ చేస్తున్నారు. కానీ ప్లాట్ మాత్రం మేము చాలా నీళ్లు లేక అల్లాడిపోతున్నాము. కిడ్నీ వ్యాధులతో బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అందుకని మేము ప్లాట్ తెచ్చుకోవాలని మేము ఇక్కడ ఎందుకు పెట్టినామంటే అందరికీ పనికి వస్తుందని పెట్టినాము. కానీ పెట్టిన దాకా అందరూ సహకరించారు. పెట్టిన తర్వాత మేము అవసరం లేదు, మీరు మాదిగోళ్ళు ఇక్కడికి వచ్చేది ఏందని వాళ్ళు బెదిరిస్తున్నారు. కానీ మేము పో ఎస్ఐ దగ్గరికి కూడా వెళ్ళినాము. పోయినప్పుడు ఎస్ఐ గారు కూడా వచ్చిండ్రు. వచ్చి ఒకసారి కట్టుకోండి అని చెప్పిండు. మళ్ళీ ఒకసారి కూడా ఆహా కట్టడానికి లేదు, పైనుంచి ప్రెజర్ జరుగుతుందని ఆఫ్ చేసిండు. కానీ కేసు మేము మాకు మేము మాదిగోళ్ళమని మాదిగోళ్ళు చేయకూడదు, మాదిగోళ్ళు చేసేది ఏంది, రోడ్డు అవతల ఉండాలి కానీ ఇవతలకు వస్తుండ్రు ఏంది మీరు, మీది మీది ఆ కాలనీ రోడ్డు దాటకూడదు అని చాలామంది మమ్మల్ని ఇది చేస్తుండ్రు.
చెప్పమ్మా.
ఇన్ఛార్జి రాజగోపాల్ రెడ్డి గారు కూడా మా మేము కట్టుకునే దానికి ఆటంకపరుస్తుండ్రు. మా నీళ్ళ ప్లాట్ గురించి దాన్ని ఆఫ్ చేయమని చెప్తుండ్రు. ప్రతిసారి ఫోన్లు చేసి ఈ విధంగా చేస్తుండ్రు. ఆయన కూడా ఎస్ఐ గారు కూడా మా ఎస్ఐ గారు కూడా ఆపండి, కట్టడానికి లేదు అంటుండ్రు. ఏ సార్, మేము జగన్మోహన్ రెడ్డి గారికి మేమంతా ఓట్లు లేదా? మేము మాదిగోళ్ళ ఓట్లు ఆయన తీసుకోడా? మాదిగోళ్ళమని మాకు అంత చిన్న సూపా? ఎందుకు సార్ ఇలా చేస్తుండ్రు? మాకు ఖచ్చితంగా వాటర్ ప్లాంట్ కావాలి. ఈ వాటర్ ప్లాంట్ మా మాదిగోళ్ళకి మాదిగోళ్ళకే కావాలి, మీకు మాకు వద్దు అంటారు కాబట్టి మాకైనా సరే ఎవరైనా ఇష్టం వచ్చిన వాళ్ళు వస్తారు, కష్టమైన లాగిపోతారు సార్. మాకు మాత్రం వాటర్ ప్లాంట్ కావాలి, మాకు తాగునీరు తెప్పియాలి. దయచేసి మీరందరూ కూడా మాకు వాటర్ వార
చెప్పమ్మా.
ఇంకా కూడా మా సమస్యలు మన పంచాయతీ ప్రెసిడెంట్ కూడా పట్టించుకోవట్లేదు. ఆమె ఓట్లేసి గెలిపిలేదా? ఆమె మా మాదిగోళ్ళ ఓట్లైనా ఆమె ఏమన్నా ఆమె ఆమె వేస్తే కదా ఆమె గెలిచింది, మా సమస్యలు ఎందుకు తీసుకోలేదామా? మేము అమ్మాయి మా దగ్గరకు అసలు ఆమె వచ్చేదే లేదు, అసలు ఈ ఊర్లోనే ఉండేది లేదు. ఆమె ఎక్కడ ఉంటుందో ఏమో తెలియదు. సర్పంచ్ అంటే కొంతమందికి మాకు కూడా తెలియలేదు. కానీ సర్పంచ్ కూడా మాకు న్యాయం చేయాలి. దానికి ఆ సర్పంచ్ కాదు ఆమె, వాళ్ళ తమ్ముడు దానికి ఇన్ఛార్జి చేస్తున్నాడు. ఆయన కూడా మమ్మల్ని సహకరించట్లేదు. ఆయన గెలిపించిందే మేము, కానీ మా మా మమ్మల్ని పట్టించుకోవడం.